ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. Praise Lord. కృపావాగ్దానం విందామనుకుంటే పాటలు వింటున్నారా? సీయోనుకు తిరిగి వచ్చిన వారు ఆనందంతో పాటలే పాడతారు నాయనా. నీవు కూడా సీయోను వాసిగా మారాలంటే కృపావాగ్దానం విని దాన్ని పరిశీలన చేసి నమ్మి నీకు సమీపంలో ఉన్న దేవుని మందిరమునకు వెళ్ళు. ఒకవేళ దేవుని సన్నిధికి వెళుతూ ఉన్నావా, ఇంకా అభివృద్ధి కొరకు ఆశపడు. ఎందుకో తెలుసా? సీయోనుకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోష వారి తలల మీద ఉండును. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి వచ్చేస్తున్నప్పుడట పునరా వారికి కావలసినంత ధనాన్ని దేవుడిచ్చాడట. వారి శ్రమలు పడి నలిగిపోయి వేసారిపోయి అలసిపోయిన వారి జీవితాలకు ప్రభు మేఘం వెలుగు స్తంభముగా ఉండి నడిపిస్తూ కాలికి ఎక్కడ బాడవకుండా చెప్పులు తెగిపోకుండా సహాయం చేశాడట. అందుకే నీ వస్తువులను దేవుడు ఆశీర్వదిస్తాడు తమ్ముడు. అంతేకాదు, వారు వంట కార్యక్రమాలు లేకుండా పరలోకపు మన్నా అని పేరు పెట్టి దేవదూతల ఆహారం వారికి పెడతారట. సమృద్ధిగా తిని చక్కగా ప్రయాణం చేశారట వాళ్ళు. వాళ్ళు యెరూషలేముకు వచ్చాక దేవుడు వారి మధ్యన చేసిన అద్భుతాలు వారి బిడ్డలకు చెప్పిస్తూ ఉన్నప్పుడు వారి పిల్లలు ఆశ్చర్యపోయేవారట. కారణం, తిరిగి ఎక్కడికి వచ్చారు వారు? సీయోనుకు. అనగా ఉపదేశ క్రమము కలిగిన సహవాసానికి వస్తే నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు గొప్పవారిగా చేసి మీ తల మీద కిరీటం అంటే ఏదో కాదు, ఆనందమనే వాగ్దానమనే కిరీటం మీ మీద ఉంచి ఆశ్రయపురం అనే నిత్య రాజ్యానికి నడిపించడానికి దేవుని మందిరానికి వెళుతూ వస్తూ ఉంటే నీ ఆలోచనలన్నీ కూడా ఆనందమయముగా, నీ ఆలోచనలన్నీ దుఃఖము కొట్టివేసి నిరుత్సాహము కొట్టివేసి నిత్య సంతోష కారకుడిగా చేసే నిన్ను నీ కుటుంబాలను తేజోవాసుల స్వాచ్ఛముగా చేసి పరలోక గవినికి వారసులుగా చేసి లోకం మీద స్థాపించగలిగిన వ్యక్తులుగా నిన్ను చేసి వినుచున్న నీవు నమ్మితే నా ప్రభువు సీయోనుకి తిరిగి వచ్చే భాగ్యము దేవుడు నాకు ఇచ్చాడు. లోకం పాపాన్ని నుంచి విడిపించి పరమ సియోనుకి వెళ్ళటానికి దేవుని మందిరములో మోకరించు, చేతులెత్తు. నీ కుటుంబముగా మోకరించు, చేతులెత్తు. నిన్ను నీ కుటుంబాలకి నిత్య సంతోష ఆనందాలు మీ కుటుంబంలో తులతూగి వర్ధిల్లి ప్రకాశించెదరుగాక. ఆమేన్.